Power star Pawan Kalyan cinema అంటేనే అభిమానులకు విపరీతమైన క్రేజ్. ఆయన నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన periodical adventure action movie Harihara Veeramallu. ఇక ఈ యొక్క చిత్రంలోని రెండో పాట కొల్లగొట్టినాదిరో ఫుల్ వర్షన్ను తాజాగా మేకర్స్ విడుదల చేయడం జరిగింది. ముందుగా రిలీజ్ చేసిన ప్రోమో ఇప్పటికే అభిమానుల్ని ఆకట్టుకుంది. కొరకొర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ సాగిన ఈ యొక్క పాట అభిమానుల మనసును నిజంగానే కొల్లగొట్టిందనే చెప్పాలి. పాటకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ మీసం తిప్పుతూ స్టైల్గా చేసిన జానపద నృత్యం సినిమాపై మరింత హైపునైతే తీసుకొచ్చింది. ఇక ఈ యొక్క పాటలో పవన్తో పాటు అనసూయ, పూజిత పొన్నాడ కూడా డ్యాన్స్ చేసి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. చంద్రబోస్ ఈ యొక్క పాటకు సాహిత్యం అందించగా మంగ్లీ ఆలపించారు. అలాగే రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహరీ, యామిని ఘంటసాల కూడా ఈ యొక్క పాటలో తమ గాత్రాన్ని అందించడం జరిగింది. హరిహర వీరమల్లు సినిమాకు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కిస్తూ ఉండడం విశేషం. అయితే ఈ యొక్క సినిమాను మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయనున్నారు చిత్రబృందం. ఇక ఈ యొక్క సినిమాకు ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన తొలిపాట మాట వినాలి ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభించిందని చెప్పాలి. ఇక ఈ యొక్క పాటను పవన్ కళ్యాణ్ స్వయంగా పాడడం మరో విశేషం. అయితే తాజాగా విడుదల చేసిన కొల్లగొట్టినాదిరో సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సూపర్ స్టార్ రజనీకాంత్ తనదైన స్టైల్లో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీరు వేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే లిరిక్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు నిధి అగర్వాల్తో కలిసి వేసిన మూమెంట్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులు క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.